నా పారిజాత చెట్టు అండి. మొన్న దీనికి టిప్స్ అన్నీ కట్ చేశానని మీకు చూపించాను కదా. ఇంకా టిప్స్ కట్ చేసిన తర్వాత చూడండి ఇలా మంచిగా ఫామ్ అయినాయి హెడ్స్. వీటికి మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. ఇగో టిప్ టిప్కి మొగ్గలు వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు మొన్న ఒక కొమ్మకే ఫ్లవర్ బడ్స్ వచ్చినాయి. ఇది ఈ ఫ్లవర్ బడ్స్తో ఐడెంటిఫై చేశానని మీకు చూపించాను ఒక వీడియోలో. అది మీరు నా ఛానల్ ఫాలో అయితే మీకు కనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీని నుంచి అన్ని టిప్స్ కట్ చేశాను కదా, ఆల్మోస్ట్ అన్ని బ్రాంచెస్కి ఫ్లవర్ బడ్స్ వచ్చినాయండి. ఇప్పుడు పూలు కూడా కొంచెము ఎక్కువ ఎక్కువ పూస్తున్నాయి. ఇంతకుముందు టెన్ ఫిఫ్టీన్ అట్లా పూసేవి ఇక ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా వచ్చేస్తున్నాయి. ఇక్కడ మళ్ళీ ఈ ఈ బ్రాంచ్కి కూడా కట్ చేశాను మొన్న టిప్స్. ఈ లీఫ్కు చూడండి షైనీగా ఎగ్స్ ఎట్లున్నాయో కనిపిస్తున్నాయా అండి మీకు? ఈ లీఫ్ని ఇట్లా బాటమ్ సైడ్ చూపించా చూడండి, ఇదిగో షైనీ, ఇవి ఎగ్స్ అండి, షైనీగా ఉన్నాయి కదా. ఇవి దగ్గర నుంచి తీసి చూపిస్తున్నా చూడండి, ఇదిగో షైనీగా ఉన్నాయి, ఇవి ఎగ్స్ అన్నమాట. ఇవి ఈ లీఫ్ను కూడా నేను తీసేస్తున్నా. ఇలాంటివి ఉంచకూడదండి, ఉంచితే ఇంకా మనకు ఏం లేదు. ఇవి క్యాటర్పిల్లర్ ఫామ్ అయిందంటే చూడండి ఎగ్స్ ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ ఉన్నాయి కదా, ఇవి క్యాటర్పిల్లర్ ఫామ్ అయ్యి ఇంకా చెట్టు అంతా బాగుతాయి. ఇవి పాకి వీటిని సక్ చేసేస్తాయి అన్నమాట. లీఫ్ని లో ఉండే క్లోరోఫిల్ కంటెంట్ ఆ లీఫ్ మెల్లమెల్లగా ఏమవుతుందంటే చెట్టు అంతా పచ్చగా అయిపోవటం స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకి ఫ్లవరింగ్ ఆగిపోతుంది. ఇవి ఈ ఎగ్స్ ఇవన్నీ ఏంటంటే లీఫ్ ఈటింగ్ క్యాటర్పిల్లర్ టైప్స్ అండి. బ్లాక్, గ్రీను క కలర్స్ ఉంటాయి అన్నమాట. అవి చాలా చూడటానికి చాలా ఇరిటేటింగ్ హెయిర్స్ లాగా ఉండి చెట్టు అంతా ఉంటాయి అన్నమాట. మనకు ఎలర్జెటిక్గా కూడా ఉంటుంది ఆ క్యాటర్పిల్లర్స్ వల్ల. అందుకని స్టార్టింగ్లోనే దీన్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఇవి కూడా తీసేస్తానండి, పడేస్తాను. ఏంటంటే ఈ స్టెమ్స్ ఇలా పైకి తీసి చూసుకుంటూ ఉండాలి. ఇలాంటివి ఏమన్నా ఎగ్స్ ఉన్నాయా ఈ స్టెమ్స్కి. ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వగానే ఇది ఫామ్ అవుతుందండి. ఈ ఎగ్స్ పెట్టడము, ఈ మాతు ఇలా ఎగ్స్ పెడుతూ ఉంటుంది అనమాట. అది ఒక్కసారి ఈ ఎగ్స్ని హ్యాచ్ అయినాయి అంటే ఫుల్ క్యాటర్పిల్లరు చెట్టు నిండా వచ్చేస్తుందండి. ఇంకా అది లీఫ్ని మొత్తం తినేస్తూ ఉంటుంది. ఇంకా చెట్టులో ఉన్న క్లోరోఫిల్ కంటెంట్ అంతా లాగేసుకుంటుంది. మళ్ళీ మళ్ళీ మాత ఎగ్స్ పెడుతూనే ఉంటుంది. అలా అలా మెల్లమెల్లగా చెట్టు ఎండిపోతుంది అనమాట. మనకి ఇంకా ఫ్లవరింగ్ ఆగిపోతుంది. అందుకని మనం ఇది కంప్లీట్గా అబ్జర్వ్ చేసుకుంటూ మనం ఇలాంటిది ఏదన్నా ఉందేమో చూసుకుంటూ ఉంటే కనుక ఎక్కడన్నా క్యాటర్పిల్లర్ ఉందా అన్నది మనము ఈ క్యాటర్పిల్లర్ ఉంది కొంచెం పెద్దగా ఉంది అంటే మనకు తెలిసిపోతుందండి. మనం ఫ్లవర్స్ కోసేటప్పుడు కొంచెము నేలను కూడా చూడాలన్నమాట. భూమి మీద చూస్తే కనుక దాని ఎక్స్క్రీటా ఏదన్నా ఉంటే కనుక పైన క్యాటర్పిల్లర్ ఉన్నట్టుగా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. అప్పుడు దాన్ని హ్యాండ్ పిక్ చేసి తీసేసి తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం నీమ్ ఆయిల్లో నీ విమ్ లిక్విడ్ డిటర్జెంట్ ఉంటుంది కదండి, అది కొంచెం వేసి కొంచెము దాంతోపాటు బేకింగ్ సోడా కొంచెం మిక్స్ చేసేసి మనం స్ప్రే చేసామనుకోండి, ఆ ఘాటుకి ఆ చేదుకి ఇంకా ఈ క్యాటర్పిల్లరు మళ్ళీ రాదనమాట. ఈ రైనీ సీజన్లో ఏంటంటే ఫ్లవర్స్ వచ్చేటప్పటికల్లా అవి అట్రాక్ట్ అయిపోతాయి అన్నమాట. ఫ్లవర్స్ కలర్కి అట్రాక్ట్ అయిపోయి ఆ మాత్ వచ్చి ఎగ్స్ పెడుతుంది అనమాట. అదే మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. అబ్జర్వ్ చేసి మనం హ్యాండ్ పిక్ చేసేయటము లేదా ఈ స్ప్రే చేయటము చేస్తే కనుక మనకు ఫ్లవర్స్ చాలా వస్తాయండి ఈ పారిజాతానికి. ఇది చూపిద్దామని ఈరోజు మీరు కూడా మీ దగ్గర పారిజాత చెట్టు ఉంటే కనుక మీరు కూడా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటూ చేసుకుంటారని చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నానండి. అలానే ఇదిగో చూడండి, ఈ ఫ్లవర్ బడ్స్ ఉన్నాయండి దీనికి. ఈ ఫ్లవర్ బడ్స్ అన్నీ ఒక్కొక్కటి విచ్చుకుంటూ ఉంటాయి. ఈ ఫ్లవర్ బడ్స్ ఎలా వస్తాయో మీకు ఒక్కసారి చూపిస్తానండి. ఇదిగో చూడండి, ఇది చూడండి, ఇది దీనికి ఎప్పుడు వచ్చినా ఫైవ్ ఫ్లవర్స్ వస్తాయండి పారిజాతం. ఒక్కొక్క హెడ్ దగ్గర మీకు రెండు రెండు ఉంటాయి. దా దాని నుంచి ఏంటంటే ఒక ఫైవ్ వస్తాయి అన్నమాట. ఫైవ్లో మిడిల్ది ఫస్ట్ పూస్తుందండి, తర్వాత టూ సైడ్స్ ఉన్నవి టూ టూ పూస్తూ ఉంటాయి. మనకి మనం ఏం చేయాలంటే ఇది అయిపోగానే, ఈ ఫైవ్ అయిపోగానే ఒకసారి ఒకవేళ మనకు కష్టం అనుకోకుండా మనం ఒకసారి సెట్ చేసుకొని ఈ ఫైవ్ని టిప్ని ఇలా మనము తీసేసామనుకోండి. తీసేస్తే ఏమవుతుందంటే ఈ ఫైవ్ టిప్పు తీసేసారు, రిమూవ్ చేశారు. అప్పుడు మనం మనకు ఫ్లవరింగ్ ఆగిపోదండి, ఎప్పటికీ పూస్తూనే ఉంటాయి. ఇలా టిప్స్ ఎప్పటికప్పుడు కట్ చేస్తే మనకు మళ్ళీ కొత్త టిప్ కొత్త ఫ్లవర్ బడ్స్ ఫామ్ అవుతాయి. ఇగో ఇక్కడ కూడా ఇంకోటి కంప్లీట్ అయిపోయింది ఉంది చూసారా. ఈ కంప్లీట్ అయిపోయిన దాన్ని నేను ఇలా పిక్ చేసేస్తాను అన్నమాట. పిక్ చేసేస్తే మళ్ళీ మనకు ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఈ టిప్పును మనము పాటించాలండి. పాటిస్తే కనుక మనకి ఎప్పటికీ పారిజాతాలు పూలు కోసుకోవటమే కాకుండా ఈ చిన్న టిప్పును మనం పాటించామంటే మనకు ఎప్పటికీ పారిజాతాలు ఈ సీజన్ అంతా మనకు ఉంటాయి అన్నమాట చక్కగా. ఇప్పుడు ఏంటంటే మనకు కంప్లీట్ అయిందే చేయాలండి. ఇది చూసారా, ఇది కంప్లీట్ అవ్వలేదు కనిపిస్తుంది కదా, ఇది కంప్లీట్, ఇది తీయద్దు. మనకి ఇది చూసారా, ఇది కంప్లీట్ అయిపోయింది. దీని పక్కనున్నది పక్కన ఉన్నది ఇంకా కాలేదు, ఇది మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఈ కంప్లీట్ అయిపోయిన దాన్ని తీసేసేయాలన్నమాట. ఇదిగో ఇట్లా ఇట్లా తీసేసుకోవాలి. కొంచెం ఫ్లవరింగ్తో పా పూలు కోసుకోవడంతో పాటు మనము ఫ్లవరింగ్ స్టేజ్లో ఇలాంటి చిన్న టిప్పును పాటించామంటే మళ్ళీ మనకు వెంట వెంటనే మనకు ఫ్లవర్ హెడ్స్ ఫామ్ అవ్వడము, దానికి ఏంటంటే మనము లోడ్ తగ్గించినట్టు అవుతుంది అన్నమాట. వీటికి ఇవి ఎండిపోయి మళ్ళీ కాయలు అవుతాయి. కాయలు అయిన తర్వాత మళ్ళీ సీడ్స్ కింద ఫామ్ అవుతాయి. దీనికి ఎనర్జీ అంత దీనికి వెళ్లకుండా మనము ఫ్లవర్స్ రావడానికి ఎనర్జీని ఇస్తున్నట్టు అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక ఫ్లవర్ అయిందంటే ఇంకొక ఫ్లవరు ఈరోజు పూస్తుంది. అయిపోయిన తర్వాత ఈ ఈ హెడ్ను కూడా మనము రిమూవ్ చేయొచ్చు అన్నమాట. ఇలా కొంచెము ఎక్కడెక్కడైతే అలాంటి ఫైవ్ ఫ్లవర్స్ అయిపోయిన హెడ్స్ ఉన్నాయో కూడా ఒక్కొక్క బ్రాంచ్కి, చిన్న మొక్కనే కదండి మనం పెట్టుకుంటాం, పెద్ద పెద్ద చెట్టు ఏం పెట్టు పెట్టలేదు కదా terrace gardeningలో. అందుకని ఈ ఉన్న ఈ యొక్క చిన్న మొక్కకి ఎక్కువ ఫ్లవర్స్ వచ్చేలాగా చేసుకోవాలంటే ఇలా చేసుకో. ఇదిగో ఇది కూడా అయిపోయింది, దీన్ని కూడా నేను రిమూవ్ చేసేస్తున్నా, తీసేస్తున్నా. ఇంకోటి ఇదిగో ఇక్కడ కూడా అయిపోయింది చూడండి, ఇది కూడా రిమూవ్ చేసేస్తాను అన్నమాట. ఈ బ్రాంచ్కే మనకు ఎన్ని అయిపోయిన ఉన్నాయి చూడండి. ఇదిగో ఇది కూడా ఇది కూడా రిమూవ్ చేసేస్తున్నా. ఇలా కొంచెం ఇలా చూసుకొని రిమూవ్ చేస్తూ మనకు ఈ క్యాటర్పిల్లర్ ఎఫెక్ట్ అయిందా, ఎగ్స్ పెట్టిందా అన్నది చూసుకోవాలి. క్యాటర్పిల్లర్ ఒకవేళ మనం ఎగ్స్ని ఐడెంటిఫై చేయలేక క్యాటర్పిల్లర్ పెద్దగా అయ్యి ఉందంటే మనం అప్పుడప్పుడు ఏం చేయాలంటే పూలు కోసుకుంటప్పుడు ఏరుకుంటాం కదా, కిందనే పడిన తర్వాత తీసుకుంటాం కదా, ఏరేటప్పుడు మనకు ఈ క్యాటర్పిల్లర్ ఎస్క్రీటా ఏమన్నా ఉందేమో, అవి ఏంటంటే నల్లటి బాల్స్ లాగా బ్లాక్ కలర్ బాల్స్ లాగా ఉంటుందండి ఎస్క్రీటా. అది ఏమన్నా ఉంది అంటే క్యాటర్పిల్లరు మనకి చెట్టుకు ఉన్నట్టు అని ఐడెంటిఫై చేసి అది ఎత్తుక్కోవాలి. ఏంటంటే సెర్చ్ చేయాలి ఆ క్యాటర్పిల్లర్స్ ఎక్కడున్నాయి అన్నది చూసి చేయడము, నీమ్ ఆయిల్ లిక్విడ్ స్ప్రే చేసుకోవటము అలాంటి. ఫ్లవర్స్ వచ్చేటప్పుడు మాత్రం ఎక్కువ కాన్సన్ట్రేషన్తో స్ప్రే చేయకూడదండి కెమికల్స్, ఎందుకంటే ఫ్లవర్స్ ఎండిపోతాయి, ఆకులు ఎండిపోతాయి, అది డ్రై అంటే డ్రై మాడిపోయినట్టు అవుతాయి అండి. అంటే ఘాటుకి ఎక్కువ లిక్విడ్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఇవ్వకూడదు అన్నమాట. లైట్గా ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని స్ప్రే చేసుకుంటే చక్కగా పూస్తుందండి పారిజాతం. ఇదండి పారిజాతానికి చిన్న చిన్న టిప్స్ నేను ఇలా మీకు చెప్దాము అని ఈ వీడియో చేశాను ఈరోజు. మీరు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ కొంచెం ఇలా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మీకు యూజ్ అవుతాయని, హెల్ప్ఫుల్గా ఉంటాయని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, ఫ్రూట్ క్రాప్స్కి రోజు ఒకటి రెండు వీడియోలు అలా తీసి చూపిద్దాం అనుకుంటున్నానండి. మీరు ఫాలో అవుతూ మీరు కూడా ఇలా terrace gardening చేసుకుంటూ గ్రీనరీగా మనం టెర్రస్ని ఎలా ఉంచుకోవాలన్నది ఫాలో అవుతారని ఆశిస్తున్నానండి. Thanks అండి. Okay, please subscribe, follow and like my channel అండి. Thank you very much. Thank you.